ఈ కేసులో మీరు ఎట్లా స్పందిస్తున్నారు పోలీస్ అధికారిగా? ఇవన్నీ కూడా డిఓపిటి దృష్టికి తీసుకెళ్తాం. డిఓపిటి దృష్టికి తీసుకెళ్ళి ఇతను ఐపీఎస్ అధికారిగా పనికిరాడు, ఇతను ఇతను ఐపీఎస్ మూడు అక్షరాలు తొలగించండి అని డిమాండ్ చేస్తాం. రాజేంద్రనాథ్ రెడ్డి గారు, he doesn't deserve to have this three letters I P S letters ఆయన షోల్డర్ మీద ఉండటానికి అర్హత లేదు అని చెప్పి చెప్తాం. ఈ వ్యూహం సినిమా నుంచి ఇంత నడుస్తుంటే పోలీస్ అధికారిగా, రాష్ట్ర పోలీస్ పెద్దగా మీరేం చేయాలి? మీరే సెంట్రల్ సెన్సార్ వాళ్ళకి లెటర్ రాయాలా? ఈ సినిమా అరాచకాన్ని సృష్టిస్తుంది, శాంతి భద్రతలకు భంగం కలుగుతుంది, వర్గాల మధ్య, కులాల మధ్య, పొలిటికల్ పార్టీల మధ్య వైషమ్యాలు రేకెత్తిస్తుందని మీరే as police officer, as head of the police officer మీరు లెటర్ రాయాలా? ఈ సినిమా రిలీజ్ కాకుండా మీరు చూడాలి. మీరు సరైన పోలీస్ అధికారి అయితే, మీరు సరైన పోలీస్ అధికారే కాదా నిరూపించుకోండి మీరే. No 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 I'm an I P S officer, చట్టబద్ధంగా చేస్తా అని చెప్పే ధైర్యం ఉందా మీకు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఉంటే అరెస్ట్ చేయండి అండి. మా నాయకుల ఫోటోలు ఎలా పెడతారండి? పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎట్లా పెడతారండి? మా Lokesh బాబు గారి ఫోటో ఎలా పెడతారండి? చర్య తీసుకోండి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ కుర్రాడెవరో టీవీ ఛానల్లో కూర్చొని ఏదో కామెంట్ చేస్తే అతని మీద చర్యలు తీసుకోవటానికి, అతన్ని లిఫ్ట్ చేయటానికి, అతన్ని అరెస్ట్ చేయటానికి, అతన్ని ఏదో చేయటానికి, అండర్లైన్, అతన్ని ఏదో చేయటానికి ప్రయత్నం చేస్తున్న మీరు జగన్మోహన్ రెడ్డి గారు బై ఎలక్షన్లో chandrababu గారిని నడి రోడ్డు మీద కాల్చి పడేయండి అన్నాడు. What was the action initiated by you? దానికి దీనికి ఏమైనా తేడా ఉందా? ఇతను తలకాయ అడిగాడు, అతను కాల్చి పడేయమన్నాడు. What is the difference? ఇతని మీద చర్య తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద తీసుకోరా? నడి రోడ్డు మీద చంపి పడేయండి అన్నారు, యాక్షన్ తీసుకోరా? మీరు పోలీస్ ఆఫీసరేనా? కడుపు మండిన ఒక యువకుడు కామెంట్ చేస్తే ఇంతగా చేయాలా? మీ హయాంలో my dear friend స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నేరాంధ్రప్రదేశ్గా మారింది. డీజీపీ గారు, మీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండే రాష్ట్రం నేరాంధ్రప్రదేశ్గా మారిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇదో కదండి, ఇక ఒక ఎమ్మెల్యే మాట్లాడతాడు, పనికి మాలిన ఎమ్మెల్యే, యాక్షన్ తీసుకోవటం కూడా రాదు మీకు. అదేదా అతను కాల్ చేస్తానన్నాడు కదా, ఎన్నికలయ్యాక మళ్ళీ ఫ్యాక్షన్ మొదలు పెడతా. ఇతను ఒక M L A, I'm very sorry to say this funny fellow is an M L A, member of legislative assembly. చట్టాలు చేస్తాడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చట్టాలు చేస్తాడైనా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవన మనుగడ నిర్దేశించే M L A, this wonderful funny fellow. ఏమంటాడు? ఎన్నికలయ్యాక మళ్ళీ ఫ్యాక్షన్ మొదలు పెడతా. తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు. యాజ్ it easy. ఏం యాక్షన్? వీడిని తీసుకెళ్ళి ఎరగొట్టేశారా? పికప్ చేశారా? ఇతన్ని లాకప్లో పడేశారా? ఫ్యాక్షనిజం చేయటానికి వీలేదని బైండ్ ఓవర్ చేశారా? మీ డ్యూటీ కాదా అది? మీరు చేయరా? ఆరెవడో కడుపు మండిన యువకుడు వాళ్ళ లీడర్స్ని ఏదో దున్నపోతులు కి ఫోటో పెట్టి చూపించి ఎగతాళి చేసి మానసికంగా ఇబ్బంది పడ్డ ఆ బిడ్డ ఒక కామెంట్ చేస్తే ఇంతగా రెచ్చిపోయిన డైరెక్టర్ జనరల్ ఈ ఒళ్ళు బలిసిన ఎమ్మెల్యేని ఏం చేస్తారు? ఫ్యాక్షన్ మొదలు, ఫ్యాక్షన్ అంటే ఏంటి?